మేడ్చల్ జిల్లా తుంకుంట్ల మున్సిపాలిటీ పరిధిలోని బొమ్మరాసిపేట గ్రామంలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. ఒకే రోజు ఒకే కుక్క ఏడుగురిపై దాడికి పాల్పడింది. అందులో రెండేళ్ల చిన్నారికి తీవ్ర గాయాలు కాగా మరో ఆరుగురికి స్వల్ప గాయాలయ్యాయి. గత మూడు రోజులుగా శామీర్పేట మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఇరవై మందికి పైగా కుక్క కాటు కేసులు నమోదైనట్లు హెచ్ పిహెచ్సి డాక్టర్లు తెలిపారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ ఆరోగ్య కేంద్రంలో కుక్క కాటు బాధితులకు సరైన వైద్యం సకాలంలో అందడం లేదంటూ, వైద్యానికి సరిపోయే ఇంజెక్షన్ కూడా లేవంటూ డాక్టర్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా గ్రామంలోని కుక్కలు విపరీతంగా ఉన్నాయని పలుమార్లు గ్రామంలోని అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే సామాన్య ప్రజలు గుర్తొస్తారని, ఇప్పటికైనా అధికారులు స్పందించి కుక్కల బారి నుండి గ్రామ ప్రజలను కాపాడాలని కోరారు.
చూపెట్టండి.
చెప్పాలా సార్?
అవసరం లేదు.
ఉండండి, ఎందుకు చెప్తావే?
ఉంటుంది చెప్పండి. ఇక లోపల రావడంలో
మీకు లేపు
ఏమల్లే సార్, అక్కడ సపడకాడ కూర్చున్నా, అక్కడ ఇక్కడ బుడపిల్లని కడుచుకొని ఉరుకొచ్చింది అంతే.
ఎండ పొడ కూర్చుండాడు. నేను గట్టు కరిచిందేమో అనుకుంటున్నాను.
ఏ ఏంది కమ్మం కాడనే.
రాయితోని కొట్టిండట, కొట్టగానే మీదకే మొత్తం మేము ఎలా.
శామీర్పేట మేము పోగానే అన్ని అవే ఉన్నాయి కేసులు మొత్తం సిక్స్ కేసెస్. ఆ స్పాట్లో నేను లేకపోతే ఇంకే ఎట్లుంటుండే పరిస్థితి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కుక్కలు ఉన్నాయి ఇక్కడ. ఎన్నిసార్లు ఫోన్ చేసి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఒక్క రెస్పాన్స్ అవ్వరు అస్సలకి.
ఏం పేరమ్మా?
చైత్ర, ఈమె పేరు చైత్ర, నా పేరు సువర్ణ, వీళ్ళ ఫాదర్ పేరు శ్రీకాంత్. ఆయనకి కలిసింది, ఆయనకి త్రీ ఇట్లా కలిసిందంటే ఫస్ట్ రెస్పాన్స్ ఇవ్వలే. అక్కడికి పోయి అక్కడ క్లీనప్ చేయరు, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ క్లీనప్ చేయరు అనేసి అన్నారు. మళ్ళీ గట్టిగా మా వాళ్ళందరూ గట్టిగా చెప్తే మళ్ళీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఇంజక్షన్ ఇయ్యరంటే ఆ ఇంజ యాంటీబయాటిక్ ఇయ్యరంటే అది అయిపోయింది అన్నారు. మళ్ళీ వేరే డాగ్ బైట్ ఒకటి ఇచ్చిర్రు అంతే. ఆ నుంచి కోరింటికి పోతే ఆడ కూడా రెస్పాన్స్ లేదు. మేము లంచ్కి వెళ్ళినా మేము రాము ఇప్పుడు, ఇంకా టూ అవర్స్ పడుతుంది, వన్ అవర్ పడుతుంది అని చెప్పేసి అన్నారు. అందరూ కలిసి మళ్ళీ చిన్న బాబాకి ఇట్లా అయ్యింది అని చెప్పేసి అంటే గట్టి కొడితే అప్పుడు పోయే ఇంటికి వెళ్ళిపోయే డాక్టర్ని ఆపి అప్పుడు ఇంజక్షన్ ఇప్పించారు. అప్పటిదాకా ఏం లేదు, రెస్పాన్స్ లేదు, ఏం లేదు.
ఎన్ని గంటలకు వెళ్ళారమ్మా మీరు?
హాస్పిటల్కి
త్రీ అయిందన్న. ఇప్పుడు లెవెన్ క్వార్టర్ టు ట్వెల్వ్ కన్నా ఇక్కడ కరిచింది.
నిన్న నిన్న
క్వార్టర్ టు ట్వెల్వ్కి కరవంగానే తీసుకోపోతున్నాం ఎంబటిని శామీర్పేటకి తీసుకోపోయినాం.
శామీర్పేట తీసుకోయారా?
ఆడ రెండు కొద్దిసేపు వాళ్ళు రెస్పాన్స్ చేయలేదు.
ఉమ్.
అటు నుంచి వాళ్ళు అందరం గట్టిగా ఒర్రేసరికి వాళ్ళు ట్రీట్మెంట్ చేసి అటు రాసేసారు డైరెక్ట్గా. ఆడ తీసుకోతే మెడిసిన్స్ ఇవ్వలేరు, ఏమి ఇవ్వలేరు, ఓన్లీ ఇంజక్షన్ ఒకటి ఇచ్చారు. మెడిసిన్స్ లేకపోతే పాపకి ఎలా ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ ప్రైవేట్కి ఇప్పుడు తీసుకోపోతే మళ్ళీ మెడిసిన్ ట్యూబ్ అవన్నీ ఇచ్చిర్రు. ఈ పాప ఈడ ఆడుకుంటుంది అన్న. ఇంట్లోకించి వచ్చి టూ మినిట్స్లోనే ఇంట్లోకి వెళ్ళి చిన్న బాబుకి బాక్స్ కట్టుకుంటున్నా, పాప సప్పుడు వస్తలేదు అనేసి బయటకు వచ్చేసరికి మీద ఉంది.
ఉమ్.
ఈ పడేసిన సప్పుడు రాలేదు, మీ సప్పుడు అసలుకి ఏం లేదు.
ఉమ్.
ఇంతకుముందు డాగ్స్ వచ్చినా కానీ సప్పుడు చేస్తుండే. అది ఫస్ట్ ఇలా డాడీకి గడిచింది బైక్ ఆడ, అటు నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇద్దరు ముగ్గురు గడిచి అటు నుంచి మళ్ళీ అదే కుక్క ఇంటికి వచ్చి మళ్ళీ ఇక్కడ ఒకరిని గడిచింది.
అదే కుక్కనా? ఊహు.
అది ఎలాగొట్టంగా పాపకు వచ్చి వాళ్ళ పాప గడిచింది. ఇంకా నేను చూడకపోయిన ఉంటే పాప పరిస్థితి ఏముంటుండే, ఎట్లుంటుండే. ఇంకా స్వెటర్ ఉంది పాపకి, స్వెటర్ వేసినా కాబట్టి నేను స్వెటర్ లేకపోతే ఎట్లుంటుండే పరిస్థితి.
ఊహు. ఇట్లా మున్సిపాలిటీలో ఎవరు రాలేదమ్మా?
ఆ టైంకి ఎవ్వరు లేరు.
ఆహా.
మంచి
ఆ, మీరు కంప్లీట్ చేశారు మళ్ళీ మున్సిపాలిటీలకి?
చేసినాము, తర్వాత ఎవ్వరు రాలేరు.
హాస్పిటల్ తీసుకుపోయారా పాపని?
తీసుకొని పోయిన ఎంబడిని ఏంటి శామీర్పేట తీసుకోవాలన్నా, శామీర్పేట తీసుకోపోతే కోరింటికి రాసిర్రు.
ఉమ్. ఆ.
ఆడ తీసుకోపోతే ఆడ ఇంజక్షన్స్ ఇచ్చిర్రు. ఇంజక్షన్స్ ఇచ్చి మా నుంచి సరోజికి రాసిర్రు ఐ ఐ హాస్పిటల్కి.
ఆహా.
ఆడ తీసుకోపోతే ఆడ చూసి మళ్ళీ త్రీ డేస్ కాడికి రమ్మన్నారు. మీరైతే ఏడే ఫస్ట్ ఏడు ఇప్పించారు ఇంజక్షన్స్, మళ్ళీ ఆడనే ఇప్పిరు కంటిన్యూగా, లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అదే అని చెప్పేసి అని అంటున్నారు. మళ్ళీ
ఇప్పుడు మెడిసిన్స్ ఇచ్చారా పాపకి?
ఇప్పుడు మళ్ళీ ప్రైవేట్కి తీసుకొని పోయినా, ప్రైవేట్కి తీసుకొని పోతే మళ్ళీ మెడిసిన్స్ ఇట్టు ఇచ్చారు.
స్టిచెస్ ఏమైనా ఇచ్చారా?
స్టిచెస్ ఏం లేవు, వద్దన్న మేము పాప చిన్న పాప కదా వద్దన్నాము.
ఆ, ఆ.
కలిసి మళ్ళీ చిన్న పాపకి ఎట్లా చాలా ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి
ఇప్పుడు ఆ కుక్కని పట్టు తీసుకు పట్టు పట్టుకెళ్ళారా?
వాళ్ళ అందరికి చెప్తే చంపేసి ఇప్పుడు ప్రైవేట్ తీసుకోపోతే వాళ్ళు ఏమంటారు, ఏ కుక్క కరిచిందంటే ఇట్లా గజ్జి కుక్క కరిచిందంటే దాని తలకాయ తీసి బ్రెయిన్ తీసి అది మళ్ళీ టెస్ట్ పంపియుర్రి, అది మరి ఏ దాన్ని బట్టి మెడిసిన్స్ కూడా ఇవ్వనీకి అవకాశం ఉందని చెప్పేసి అని అంటారు.
ఉమ్.